ఏదో అనుకుంటే మరి ఏదో అయ్యింది. హే ఆగండి ఫ్రెండ్స్, ఎవరు పారిపోవద్దే నా సింగింగ్ చూసి. మనకేం పాటలు పాడేంత వాయిస్ లేదు, అంత బాత్రూమ్ సింగర్స్ కూడా అసలు కానే కాదు. యూట్యూబ్లో అయితే వైరల్ అయిపోతుంది ఈ ఎగ్ వీడియోస్ అయితే. సర్లే మనం కూడా ట్రై చేయకూడదా, ఎగ్స్ చూసినప్పుడంతా నాకు అదే ఆలోచన వస్తుంది. సర్లే ఇంకెందుకు ఆలస్యం అని చేసేసాను. బాగా వచ్చిందని అయితే మాత్రం చెప్పను, టేస్ట్ అయితే సూపర్ ఉంది. దీంట్లో ఏముందక్క టేస్ట్ మామూలుగా ఉండే ఎగ్గే కదా, ఎగ్ లోపల బాయిల్ చేసిన ఎగ్ కూడా పెడుతున్నాంగా. ఈ రెసిపీ చూసేసి మా ఆయన ఏం చేస్తున్నావు, నన్ను ఏదో బలి చేసేటట్టున్నావే అన్నాడు. తర్వాత బాగానే తిన్నాడు. మరి ఏం చేద్దాం, ఒకరిని ఎవరో ఒకరిని బలి చేయాలి కదా. బలి చేసేంత పాపం అయితే చేయను, కానీ నాది బాగా టేస్ట్గా లేకుండా ఒక రకంగా అయితే ఉండొచ్చు, తినచ్చు. మరి మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. అంటే బాగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా కాదు, ముక్కలైనా కానీ బాగానే వచ్చింది. కానీ మీరు కూడా ట్రై చేయండి, బాగుంది టేస్ట్ అయితే. నేను ట్రై చేసింది అయితే ఈ విధంగా వచ్చేసింది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి.